రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో నిర్వహించిన వేడుకలలో పాల్గొన్న అనంతరం మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి harish rao, వేదికపై శాసన మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ మంత్రులు పువ్వాడ అజయ్ కుమార్, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీ వాణిదేవి, ఎమ్మెల్యేలు వివేకానంద, సునీత లక్ష్మారెడ్డి తదితరులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఒకసారి చూడు, బీజేపీతో పొత్తు ప్రశ్నే లేదు, 100 సీట్లు గెలుస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం. కేసీఆర్ అంటే అభివృద్ధి, రేవంత్ అంటే అబద్ధాలు. ఇదైతే క్లియర్ కట్టు. నిజంగా చెప్తున్నా, 1956 నుండి 2014 వరకు జరగని అభివృద్ధి కేవలం అనతి కాలంలో 10 సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా అభివృద్ధి జరిగింది అనేది వాస్తవమైన విషయం. వీళ్ళు మొత్తం 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 అమలు, ఆ దేవుని మీద ఒట్టేద్దామా, ఈ దయ్యం మీద ఒట్టేద్దామా, నా మీద ఒట్టేసుకుందామా, నీ మీద ఒట్టేసుకుందామా, పబ్బం ఎట్లా గడుపుదాం, కాలం ఎట్లా ఇద్దాం, రోజును ఎట్లా గడుపుదాం, గింతకు మించి ఇంకేమీ లేదు, మొత్తం అబద్ధాలు. అది వాస్తవమైన విషయం. ఆ పనులపై కమిషన్లు, కాంట్రాక్ట్ల నుంచి కమిషన్లు, ఆ పనులపై కమిషన్ ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టర్లు ఉన్నారుగా, వాళ్ళ బిల్లులు కావాలంటే 5% కమిషన్ ఒకరు తీసుకుంటా అంటే, 10% కమిషన్ ఇంకో ఆయన తీసుకుంటా అంటే, ఆయనకంటే నేనేం తక్కువ ఉన్నా నేను 15 తీసుకుంటాను, ఇంకొక ఆయన అంటే లేదు లేదు నేను 20 తీసుకుంటా అని ఈ పంచాయతీ గల్లలు గల్లలు పట్టుకునే కాడికి కూడా వచ్చింది. వాస్తవమైన విషయం ఇది. కమిషన్లపై పూర్తి స్థాయిలో బహిరంగంగా జరిగిన చర్చ అది. ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ సాధించింది ఇదే. ఏం సాధించింది? లొట్టపీస్ కోడిగుడ్డు మీద ఈకలు వీకింది. ఏడాది కాలంలో ఏం చేసింది కాంగ్రెస్? ఎవలకు మేలు చేసింది? వాళ్ళ ఇళ్లలో, రాజకీయ నాయకుల ఇళ్లలో వాళ్ళకు ముఖ్యమంత్రి పదవులు వచ్చినాయి, మంత్రి పదవులు వచ్చినాయి, ఎమ్మెల్యేల పదవులు వచ్చినాయి, ఎమ్మెల్సీల పదవులు వచ్చినాయి, కానీ అంతకు మించి ఇంకేమీ రాలే. త్యాగాలకు పేరు కేసీఆర్, ద్రోహులకు కేర్ ఆఫ్ రేవంత్. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి దాదాపుగా 14 సంవత్సరాల పాటు విపక్షంలో ప్రతిపక్ష పాత్ర పోషించడం అనేది అది చాలా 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 త్యాగాలను. నిజంగా చెప్తున్నా, ఎత్తుపల్లాలను ఎదుర్కొని అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం కోసం ఒక రాష్ట్ర లక్ష్యమే, ఒక రాష్ట్రం రావాలని చిరకాల స్వప్నంగా కూడా పోరాటం చేసి ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చిచ్చిన గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కేసీఆర్. కానీ ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని ఎట్లా తుంగలో దొక్కాలి, దీన్ని ఎట్లా అధ్వానంగా జడగొట్టాలి, దీన్ని ఇంకో 20 సంవత్సరాలు ఎట్లా వెనక్కి తీసుకుపోవాలి, ఎట్లా వినాశనాన్ని కోరుకోవాలి, కనీసం మనం జై తెలంగాణ అనుకుంటే ఎట్లుండాలంటే కాంగ్రెస్ పార్టీలను చూస్తే అర్థమైపోతుంది. ఇక పదవిని కాపాడుకోవడానికి బీజేపీతో కుమ్మక్కు అంటూ కూడా మరో అంశానికి చూసినాం. ఏంది వాస్తవమైన విషయం. ఇప్పుడు అక్కడ ఏది మన పూర్తి స్థాయిలో ఢిల్లీకి సంబంధించి వెళ్తే అక్కడ రాహుల్ గాంధీకి సంబంధించిన అపాయింట్మెంట్ మాత్రం దొరకదు. ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ దొరుకుతుంది, కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్. పోనీ తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా తీసుకొచ్చిలా నిధులంటే ఏమీ లేదు. ఎక్కడేసినా గొంగడి అక్కడనే ఉంది. ఆంధ్రప్రదేశ్ని చూసుకొని సిగ్గు తెచ్చుకోవాలి మనం, బీహార్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు వేల వేల కోట్లు తెస్తా అంటే మనకెందుకు ఇయ్యర్రా బాబు అని మా భారతీయ జనతా పార్టీ అడగాలి. మా వాళ్ళు పుష్పాలైనా మా వాళ్ళు ఎందుకు అడుగుతారు?
మామూలు పువ్వులేనా, మామూలు అడగరు, బీజేపీ వాళ్ళు అసలే అడగరు నేతలు. పాపం వాళ్ళ కార్యకర్తలేమో అధికారంలోకి ఎట్లా తీసుకురావాలి, మేము అధికారంలోకి ఎట్లా రావాలని వాళ్ళైతే నిరంతరం కష్టకాలం పడతా అంటే ఈ పువ్వులు మాత్రం ఎక్కడ ఎట్టి పరిస్థితులలో మాత్రం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమో తెలంగాణ రాష్ట్రం కోసం నిధులైతే తీసుకురావు. అది అందరికీ తెలిసిన విషయం. ఇక ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి ఢిల్లీ పోయినాక ఏమైపోతుంది, ప్రధాని నరేంద్ర మోడీని కలుస్తాడు, కలిసినాక తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా నిధులు తెచ్చిందా? ఏమి దేని పరిస్థితి కదా. ఇక బీఆర్ఎస్ రజతోత్సవాల వేళ తెలంగాణ ఆవిర్భావ వేడుకలు జరుపుకోవడం అదృష్టం. harish rao తెలంగాణ భవన్లో ఘనంగా ఆవిర్భావ వేడుకలు, ఆ పథకాన్ని ఆవిష్కరించిన మధుసూదనాచార్య అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఈ రోజు సీఎం రేవంత్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలలో పాల్గొనేందుకు కారణం కేసీఆర్ కాదా? 1,00,000% కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో పుట్టకపోతే, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేయకపోతే ఈరోజు ముఖ్యమంత్రి ఎవరు, ఈరోజు మంత్రులు ఎవరు, ఈరోజు ఎమ్మెల్యేలు ఎవరు? ఎవరు మీరు? ఒకసారి మీ చరిత్ర ఏంది మీరు ఒకసారి చూసుకోరి. మిమ్మల్ని అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాగా ఎగిరెగిరే ఏతిలెంకం లెక్క ఎగిరెగిరి పడతారు కదా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి లేకపోతే ఆయన మూలాలను తీసేస్తాం, ఆయన మూలాలను తీసేస్తాం. కేసీఆర్ అనే వ్యక్తే ప్రత్యేక రాష్ట్రం తీసుకురాకపోతే ముఖ్యమంత్రి ఎవరు, మంత్రులు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరు, మీరు ఎమ్మెల్సీలు ఎవరు, ఎంపీలు ఎవరు? కొంచెం ప్రెస్ మీట్లలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, కండకావరంతో అహంకారంతో మాట్లాడకూడదు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ ఆనవాళ్ళు ఎట్లా తీసేస్తాం? నీకు ముఖ్యమంత్రి పదవైనా, మంత్రి పదవైనా, ఎమ్మెల్యే పదవైనా కేసీఆర్ పుణ్యమే కదా, వాస్తవం అది. కేసీఆర్ అనే వ్యక్తి ప్రత్యేక రాష్ట్రం తీసుకురాకపోతే మీరెవరు, ఏం చేసేటోళ్ళు, మీ జీవితాలేంది? 4 లాఠీ దెబ్బలు తిన్నందుకు ఒక ఆయన ఎంపీ అయిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీంలో భజన చేసినందుకు ఆయన ఎమ్మెల్యే అయిండు. ఏది బీఆర్ఎస్ మీద కోపం మీద పోయి రేవంత్ చుట్టూ తిరిగిన ఆయనకు మంత్రి పదవి వచ్చింది. యవ్వని చరిత్ర తెలియదు, ఏం కథ, మీ కథ లేని, మీ బతుకులేని మాకు తెలియదా ఏంది? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఓ తెగ మాట్లాడేస్తాలు. ఇక వీళ్ళకు మించిన పోటుగాళ్ళు తెలంగాణలో లేనట్టే లేదు, ఇక వీళ్ళే పోటుగాళ్ళు అన్నట్టుగా మాట్లాడతారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి యువతకు చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీకో లేకపోతే ఇంకోలకు అవసరం లేదు. వీళ్ళని గద్దె దించే కార్యక్రమాన్ని మీరు ముందు పెట్టుకోరు. మీరెందుకు ఎమ్మెల్యేలు కావద్దు, మీరెందుకు ఎంపీలు కావద్దు, మీరెందుకు మినిస్టర్లు కావద్దు, మీరెందుకు సీఎం కావద్దు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్న అర్హత లేనిది, మంత్రులకు ఉన్న అర్హత లేనిది, మీకు లేనిది అర్హత లేనిది. ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత మొత్తం కూడా ఆలోచించుకోవాలి. ఏమున్నదండి ఆడ? మీకంటే తెలివి కల్లోళ్ళు కాదాళ్ళు. నేను చెప్తున్నా కదా ఈరోజు, మీకంటే తెలివి కల్లోళ్ళు కారాళ్ళు. మీరే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన వాళ్ళు గొప్ప వ్యక్తులు, మీకంటే అద్భుతమైన తెలివి వాళ్ళ దగ్గర లేదు.
అదేదో గతంలో ఒక ఆయనది ట్రోల్ అయింది కదా, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే గవర్నమెంట్ స్పెల్లింగ్ వచ్చా అని, వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ స్పెల్లింగ్ వచ్చా అని అడుగురు, గంతే సరిపోతుంది. ఆడికే మీకు మొత్తం సినిమా అంతా అర్థమైపోతుంది. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఎవరండి వీళ్ళంతా? వీళ్ళంతా ఎవరు? భజన చేసి రాజకీయ నాయకులు కాంట్రాక్ట్ల రూపంలో వాణ్ణి వీణ్ణి ముంచి కబ్జాలు చేసిన వచ్చిన వాళ్ళు. ఒక్కొక్కడి చరిత్ర, ఒక్కొక్కడి క్రిమినల్ కేసులు చూస్తే భయంకరంగా ఉంటాయి. మీరు చూడరు కాదంటే ఆర్టీఐ ఏరి, మీరు ఆర్టీఐ వేసి తెలుసుకోండి అన్న. కేసీఆర్ ఆనవాళ్ళు, కేసీఆర్ ఆనవాళ్ళు ఎట్లా తీసేస్తారు? ఇప్పుడు కేసీఆర్ ఆనవాళ్ళు తీసేయాలంటే తెలంగాణలో ఉన్న వాళ్ళు అందరూ రాజీనామా చేయాలి, దరిద్రం పోతుంది. కేసీఆర్ లేకుంటే గులాబీ జెండా పుట్టి ఉండకపోతే స్వరాష్ట్రం సిద్ధించేదా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. సాధించిన రాష్ట్రాన్ని సుసంపన్నం చేసింది కేసీఆరే. ధాన్యపు రాశులనే కాదు, ఏటా 10,000 మంది డాక్టర్లను సైతం ఉత్పత్తి చేసిన ఘనత ఆయనకే దక్కింది. వాస్తవం కదా ఇది? ఒకసారి గుండె మీద గిట్ల చేసుకొని చెప్పుర్రి. ఇప్పుడు కేసీఆర్ని విమర్శించే ప్రతి బొచ్చు కుక్కగా చెప్తున్నా నేను, ప్రతి ఎర్రి కుక్కగా చెప్తున్నా, ప్రతి పిచ్చిలేసిన కుక్కగా చెప్తున్నా నేను. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే 1969లో రాజకీయాల కోసం, స్వార్థాల కోసం, నీచ నికృష్టమైన పనులకు ఒడిగట్టి 600 మంది విద్యార్థుల బలిదానాలు తీసుకొని బ్యాగుల కోసం, పైసల కట్టల కోసం, పదవుల కోసం అమ్ముడుపోయిన నీచ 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 నికృష్టమైన వేస్ట్ రాజకీయ నాయకులను అప్పుడు చూస్తాం. కానీ ఇక్కడ ఏం జరిగింది? కేవలం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం 14 సంవత్సరాల పాటు విపక్షంలో ఉండి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురావడానికి ఆశయం కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఆఖరికి చావుకు సైతం సయ్యని ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురావడానికే ఉద్యమాన్ని ఒడిగట్టింది కేసీఆర్ కాదా? కేసీఆర్ లేకపోతే ప్రత్యేక రాష్ట్రం ఎక్కడరా నాయనా? ఒక్కొక్కరు మాట్లాడతారు, శుద్ధిని శుద్ధ పూసలు లెక్క మాట్లాడతారా, లేదో మొత్తం వాళ్ళ జీవితం ఏదో ఫేర్ అయినట్టు. ఏమున్నది మీ జీవితాలల్లా? ఏమున్నది మీ జీవితాల? బుర్ర తప్ప. వీళ్ళు రోజు ఒక్కొక్కడు ఉడతాడు, ఏదో పిచ్చి కుక్క ఎర్లేసిన కుక్కలు లెక్క ఉడతాళ్ళు. అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకు. నేను చెప్తున్నా కదా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎవరి వల్ల వచ్చింది, ఏంది ఈ కథ? ఆనవాళ్ళు తీసేస్తా, ఆనవాళ్ళు తీసేరి, రాజీనామా చేయరు, దరిద్రం పోతుంది తెలంగాణ రాష్ట్రానికి. ఇక మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రతి కార్యకర్తను వేరే ప్రభుత్వం వచ్చినాక అందరికీ వాళ్ళ వాళ్ళ జీవితాలు ఎదుగుదల కోసం, ఆర్థిక వృద్ధి కోసం, సంపద సృష్టి కోసం వాళ్లకు ఏ విధంగా ఉపాధి కల్పించాలని ఆలోచించమని ప్రభుత్వాలే చెప్తా. ఇసొంటి గీ కనీసం ఏం పార్టీ జై తెలంగాణ అనే పార్టీ ఎందుకు నాకు తెలంగాణలో వెళ్ళిపోవాలి. ఈ పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే పొలిమేర తన్ని తన్ని తరిమి పంపిస్తాం, మన రాష్ట్రం వాడే మోసం చేస్తే ఇక్కడే పాతరేస్తాం. ఇది తెలంగాణ ఉద్యమంలో నినాదం. ఇక మా మేధావులు, సోకాళ్ళు మేధావులు కనబడ్డరు ఎక్కడన్నా? ఓనా నిన్న కనబడ్డరానే అన్నా, నిన్నే అన్న లైవ్ చూస్తాను, నిన్న కనబడ్డరా ఎక్కడన్నా? మీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేధావులు అని చెప్పుకునే బొచ్చు కుక్కలు ఎక్కడన్నా కనబడితే నాకు చెప్పుర్రి.
ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సమస్యలు అవుతా అంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం నేను ఒక్కొక్కరు మాట్లాడతారు, కొంచెమన్నా బుద్ధి ఉండాలి మేధావి అని చెప్పుకోవడానికి. అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? తెలంగాణలో ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, ఏడవేంది మీ మేధావితనం? హైడ్రా బాధితులు ఆర్తనాదాలు పెట్టిళ్ళు, ఏడవేంది మీ మేధావితనం? మూసీ బాధితులు అరిగోసపడ్డారు, ఏడవైంది మీ మేధావితనం? గురుకులాలలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే అడ్డమైన బువ్వ పెట్టడం వల్ల విద్యార్థులు చనిపోయి, ఏడవైంది మీ మేధావితనం? నిరుద్యోగులను ఆనాడు రెచ్చగొట్టి ఈనాడు ఇందిరా పార్కు దగ్గర మల్లగూక పెట్టిల్లు, ఏడవైంది మీ మేధావితనం? జర్నలిస్టుల మీద అక్రమ కేసులు పెడతా అంటే ఏడవైంది మీ మేధావితనం? పల్లెలలో కనీసం ప్రశ్నించినందుకు అక్రమ కేసులు పెడుతున్నారు, ఏడవైంది మీ మేధావితనం? ఇవాళ వచ్చి మేధావులం మేము మేధావులం మేము మేధావులం అని ఓ ఒక్కొక్కరు అరుస్తున్నారు. నేను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు అలా కనబడ్డారు, దొరికితే మళ్ళా చింతపండు చేసి ఇచ్చిపెట్టు తెలంగాణ ప్రాంత ప్రజలు చేయకపోయినా నేనన్నా చేసి పెడదు. ఎందుకంటే ఇన్ని సమస్యలు కనబడతలేవట వీళ్లకు. రేవంత్ రెడ్డిని వదిలేద్దాం, పాపం ఆయన కష్టాలు ఆయనకున్నాయి, ఆయన బాధనే సీతకట్టంక ఇంటి ఎక్కువ ఉన్నది. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఆ వ్యవస్థలో? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక ఎమ్మెల్సీ ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఒక ఎంపీ ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఒక ఎమ్మెల్యే ఇచ్చిండు, రేవంత్ రెడ్డి ఒక మంత్రి పదవి ఇచ్చినప్పుడు అయ్యా ముఖ్యమంత్రి గారు మనం గిట్ల గిట్ల చెయ్యాలని చెప్పాలనా వద్దా? చెప్పాలనా వద్దా? చెప్పాలే కదా. ఏది లేదు పాపం ఆయన రాంగ్ ట్రాప్లేసి తెలంగాణ రాష్ట్ర మీకేం కాదురా నాయన, మీరు డబ్బుల కట్టలతోని బినామీ పేర్లతోని అద్భుతంగా సాధించుకున్నారు ఈ మేధావి అనే సన్నాసులు. మంచిగా ఎట్లా అంటే బుర్రలు పెట్టి పందులు బలిసినాడు బలిసీలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీకేం కాదు, మీ డబ్బుల కట్టలతోని మీ కొడుకులు కూతుర్లు అందరూ కూడా విదేశాలలో మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ డబ్బులు మీరు ఎక్కడ పంపిస్తారు, అక్కడ బినామీ పేర్లతో బాగానే ఉంటుంది. కానీ మా తెలంగాణలో తినడానికి తిండి లేకుండా ఉన్న వాళ్ళు ఇంకా కఠినమైన పేదరికంలో ఉంటారు. కనీసం ఇల్లే జీవనాధారం అనుకున్న వాళ్ళు ఇల్లు కూడా కట్టలేని పూరి గుడిసెలు కాదు కదా, ఆ స్థలం లేక రోడ్ల మీదకి వస్తారు. దాంతోపాటు చేయడానికి ఉపాధి, మేము మళ్ళా హోటళ్ళల్లో టేబుల్ తుడుచుకుంటా, లేకపోతే ఇంకా వేరే వేరే బాత్రూమ్లు కడుక్కుంటా, లేదా ఆఫీస్ బాయ్గా చేసుకుంటూ ఉండాలా. మా తెలంగాణ విద్యార్థులు డిగ్రీలు చదివి, పీజీలు చదివి, పిహెచ్డీలు చదివిన వాళ్ళు మీ యొక్క తప్పిదాల వల్ల, మీ యొక్క స్వార్థపూరిత రాజకీయాల వల్ల ఈ మేధావులు అనేటోళ్ళు ఎక్కడన్నా కనబడితే చెప్పుర్రి. ఇంత దారుణమైన విషయం ఈ తెలంగాణలో ఘోరంగా ఉంటే కనీసం కనీసం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు. అరే ఎంత దారుణమైన విషయం, జై తెలంగాణ అని అంటలేరయ్యా. మేధావి ఏడున్నావయ్యా? ఓ ఎర్రి కుక్క ఏడున్నావు? ఎర్రి కుక్కలన్నీ ఏడున్నాయి? మేధావులు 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 అట, జై తెలంగాణ అంటలేరు. మా అమరవీరుల కుటుంబాలు ఏడగనబడ్డాయి? మా శ్రీకాంతాచారి తల్లి ఏడగనబడ్డది నిన్న? మా 1200 అమరవీరుల కుటుంబాలకు సంబంధించి నిన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి జాతీయ పతాకాన్ని వాళ్ళ కుటుంబాల చేతిలో ఎగిరించపోయారు. మీకు నిజంగా తెలంగాణ ఉద్యమకారుల పట్ల, తెలంగాణ రాష్ట్రం పట్ల ప్రేమ ఉంటే ఏమైంది నిన్న?
అరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తాన్ని ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నా అంటే నాకు మామూలు కాదు అసలు, వేదన కలిగిస్తున్నది, చాలా బాధ అనిపిస్తున్నది, మామూలు కాదండి. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సావుదాకా వేయొచ్చిన చరిత్ర నాది. ఇట్లా ఉద్యమకారులు చాలా మంది ఉన్నారు. నిన్న వాళ్ళందరూ ఫోన్ చేస్తా ఉంటే బాధ అనిపిస్తుంది నాకు. అరే కనీసం ఎవరికి న్యాయం చేసిర్రండి? 17 నెలల కాలంలో ఓ నిరుద్యోగికి న్యాయం చేసిర్రా? సరే పోనీ ఓ పేదోళ్ళకు న్యాయం చేసిల్లా? ఎవరికి న్యాయం ఏ వర్గానికి న్యాయం చేసిల్లో తెలుసా? ఒక్క వర్గానికి అయితే న్యాయం చేసిల్లండి. ఎవరికో తెలుసా? రాజకీయం అని ఎంచుకున్న రంగంలో ఉన్న వర్గానికి న్యాయం చేసిర్రు. ఒక్కొక్కరు ఒక్కొక్క కథ. మళ్ళీ మొత్తం నిన్న చరిత్ర మొత్తం కేసీఆర్ అన్న వాళ్ళకి నేను మళ్ళా మళ్ళీ చెప్తుంటా, స్నానం చేస్తా అంటే ఊసిపోయే ఇంటికలు బొచ్చు ఉంటుంది చూడు, దీంతో సమానం కేసీఆర్ ఆనవాళ్ళని తీసేస్తా అన్నట్టు మాటలు. ఏం తీసేస్తావు? ఇలా మీకు అందరికీ పదవులు వచ్చి మీరు అందరూ మంచిగా ఉన్నారు అంటే మీకు ఈ తెలంగాణలో చాలా మందిని చెప్తున్నా, ఎవరెవరైతే ప్రభుత్వ శాఖలలో పనిచేసే వాళ్ళు కూడా కేసీఆర్ మీద వ్యతిరేక పోస్టులు పెడుతున్నారు. 2 పోస్టులు చదివినా నేను, అయ్యా నీకు ప్రమోషన్ వచ్చినా నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నా అది కేసీఆర్ యొక్క పరిపాలన దీక్షత మీద, ఆయనకున్న ఆలోచన వల్ల. ఈ తెలంగాణ రాష్ట్రంలో సివిల్ సర్వెంట్లు నిన్న ఏమని చెప్పారు, ఎక్కడో కనబడే నాకు సివిల్ సర్వెంట్లకు సంబంధించి ఏమని అన్నారు వాళ్ళు? ఇగో ఐఏఎస్ అలుగు వర్షిణికి నోటీసులు, విద్యార్థులపై చేసిన వ్యాఖ్యలపై జాతీయ ఎస్సీ కమిషన్ సీరియస్, 15 రోజులలో రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశం.